లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవై బ్రహ్మేంద్రగంగాధరం త్రైలోక్యం కుటుంబినీం సరసిజాం వందే విష్ణుం ముకుందప్రియాం. అందరికీ శుభోదయం అండి. మీ అందరికీ వరమహాలక్ష్మి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలండి. ఈరోజు నేనైతే అమ్మవారికి ఇలా అయితే క్షీరాభిషేకంతో అమ్మవారిని పూజించుకున్నానండి. ఇలా కలశం అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఈ సంవత్సరం ఇలా కలశంతో మాత్రమే సింపుల్గా అయితే, చాలా సింపుల్గా అయితే చేశానండి నేను. ఆ అమ్మ నాకు అంతవరకు శక్తిని ప్రసాదించారండి. నేను ఇంత చేయగలగనో లేదో అనుకున్నానండి. పొంగుపడి లేచాను కదా, ఒప్పుకుంటుందో లేదా అని అనుకున్నాను. కానీ ఆ తల్లి నాకు శక్తిని ప్రసాదించి ఏమాత్రం ఆ తల్లిని అర్చించుకునే భాగ్యాన్ని నాకు కలగజేసిందండి. చాలా అదృష్టం అండి. నేను చాలా అభిషేకాలు అయితే ఎక్కువ పంచామృతాలతో అభిషేకం చేస్తానండి. కానీ కుదరలేదు. అమ్మకి పాలాభిషేకం కంటే మించింది ఆ తల్లికే ఉంటుందండి. ఆ పాల సముద్రంలోనే ఆమె పుట్టింది, పాల సముద్రంలోనే ఉంటుంది కదండి ఆ తల్లి. అందుకని ఇంకా ఆవు పాలతోటి అభిషేకం అయితే నా దగ్గర వెండి విగ్రహం ఉంది, దానికైతే పాలాభిషేకం అయితే చేసుకున్నాను. అలాగే వరమహాలక్ష్మి వ్రతం కూడా చేసుకున్నానండి. కథ చదువుకున్నాను. పూజ అనంతరం అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాను అనేది మీకు చూపిస్తానండి నేను. మరి మీరు ఎలాగా జరుపుకున్నారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి చూడండి, ఇప్పుడైతే స్వామి అమ్మవారిని అయితే ఇలా వేయించేసానండి. వినాయకుల వారికి ముందుగా తొలి పూజ ఆయనకే కదండి, ముందుగా ఆయనకి పూజ చేసుకుని తర్వాత కలశారాధన అయితే చేసుకుని ఇలాగా ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి అయితే అష్టోత్తరాలతో పూజ అయితే చేసుకున్నాను నేను. క్షీరాన్నం మాత్రమే ప్రసాదం కింద నైవేద్యం పెట్టానండి. మరి ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోసు, puja videos, మంచి మంచి.